అందరికీ నమస్కారం. ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటి అంటే, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద లేనిపోని మా మాటలతో కానీ తప్పుడు మాటలు కానీ మాట్లాడినందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. క్లిప్పింగ్లో చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలు. ఇది ఈ ఇష్యూ స్థలం మీద వచ్చిన ఇష్యూ. ఇది ప్రాపర్టీ సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిది బై రెండు. అది పాత పాతకాలంలో నూట నలభై ఎనిమిది, సబ్ డివిజన్ అయిన తర్వాత నూట నలభై ఒకటి బై నూట నలభై ఎనిమిది బై ఒకటి, నూట నలభై ఎనిమిది బై రెండు ఆ సర్వే నెంబర్లో భూములు అవి. ఇదిగోండి ఇదిగోండి కోర్టు ఆక్షన్లో చివుకుల గోపాలకృష్ణమూర్తి అనే వ్యక్తి ఒక వ్యక్తి దీన్ని ఆక్షన్లో పాడుకున్నాడు. ఇదిగోండి ఎవిడెన్స్. అది ప్రపంచంలో ఏ ఎవిడెన్స్ అయినా కోర్టుకి మించిందే లేదు. కోర్టే రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసింది. చూపుల సుదర్శనం. ఇది చూపుల గోపాలకృష్ణయ్య అనే వ్యక్తి కోర్టు ఆక్షన్లో వేలంపాట్లు పాడాడు ఆస్తిని.
ఎన్ని సంవత్సరం
గత పంతొమ్మిది వందల ముప్పైలో కోర్టు ఆక్షన్లో వేలం పాటలు పాడాడు మా తాతగారు, ముత్తాత గారు.
అయితే అయితే ఇప్పుడు ఏమైంది చెప్పని? అదే
ఇది సూర్యప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి, ఆయన హక్కు ఏమీ లేకుండా ఎవరో మూడో పర్సన్ రోడ్డు మీద వెళ్ళే వ్యక్తితో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈ పొలం మాది అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నాడు.
అదే దానికోసం.
చంపుతామంటాడు, నువ్వు ఎక్కడున్నావో మేము వస్తామంటాడు. మా ఆయన వల్ల మాకు ఇబ్బందికరంగా ఉంది, మా ప్రాణ హాని కలుగుతుంది మాకు. ప్రెస్ జేసీ ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆయన మాటలు మాట్లాడారు. ఏమని మాట్లాడారు? ఆయన ఫోన్ చేసి బెదిరించారని చెప్పి. ఆయన ఏం ఫోన్ చేసి ఏం బెదిరించారు? మీరు అక్కడ క్లిప్పింగ్ చూసి మీకు అర్థమవుతుంది. ఒక్కొక్క క్లిప్పింగ్లో ఏమన్నా చెప్పాడు చూడండి. ఆయన ఏం చెప్పాడు? ఈ ఆరు నిమిషాలు నాతో బాగా మాట్లాడాడు, ఆయన చెప్పిన మాట నాకు బాగా నచ్చిందని చెప్పి మాట్లాడాడు ఆ క్లిప్పింగ్లో. ఇంకో క్లిప్పింగ్లో ఆయన నరుకుతా చంపుతా, అసలు ఆయన ఏమి అలాంటి ఏం మాటలు మాట్లాడలేదు. మాట్లాడింది ఆరు నిమిషాలు. ఆరు నిమిషాలే సూర్యప్రకాష్ రెడ్డి చెప్పాడు, ఆయన నాతో చాలా మంచిగా మాట్లాడాడు అని ఆయన చెప్పాడు. తర్వాత ఆయన అంతా ఆయనంతా మాట మార్చి చెప్పిందంతా అది అబద్ధం. అది ఎక్కడ ఏదైనా ఆధారాలు ఉంటే, ఇప్పుడు అంత ఉన్నాయి కదా, పేపర్లు చూపిస్తున్నాడు, అన్ని చూపిస్తున్నాడు కదా, ఆ ఏదైనా ఆధారాలు ఉంటే చెప్పండి, మాట్లాడదాం. అది అవన్నీ పచ్చి అబద్ధాలు.
సార్, మీరు ఇప్పుడు మీ పొలం వచ్చారు, ఆల్రెడీ గత పదిహేను సంవత్సరాలు నేను ఉన్నా అన్నాడు. ఈ మధ్యలో నీల నాగేంద్రరావు మా పొలం వచ్చారు, మరి అప్పుడు మీరు ఎందుకు రాలేదు?
సార్ చెప్పేది ఉంది. ఇది కోర్టు డిగ్రీలో పంతొమ్మిది వందల ముప్పైలో చూపుల గోపాలకృష్ణ అనే వ్యక్తి కోర్టు రిజిస్ట్రేషన్ చేసింది. ఎవరి దగ్గర కొన్నారు? నీలం నాగేంద్ర వాళ్ళ వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కోర్టు ఆక్షన్లో వాళ్ళు బాకీ పడితే వేరే ఆ బాకీలో వేలంపాట్లో పెడితే ఆ వేలంపాట్లో చూపుల కృష్ణ చూపుల గోపాలకృష్ణ అనే వ్యక్తి పాడినాడు. పాడితే ఇదిగోండి కోర్టు డిగ్రీ.
ఏమవుతాడు మీకు ఆయన?
మా ముత్తాత
ఉమ్. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారు?
మీ ఎన్ని మేము మా దగ్గరే ఉంది సార్ ఆ పొలం. ఇన్ని సంవత్సరాల నుండి మాకు చాలా ఆస్తులు ఉన్నాయి. వీళ్ళందరూ భయపెట్టి మమ్మల్ని ఇదే పని చేస్తున్నారు మమ్మల్ని.
మధ్యలో జేసీ ప్రభాకర్ రెడ్డి
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సార్, ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు పిలిచాను చెప్పండి? ఎవరో ఒక మాకు హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో కదా అందరిని పిలిచేది. ఎవరికి వెళ్ళినా మనం మనం చెప్పుకునేది ఏంది? మనకి ఎవరినో ఒక హెల్ప్ చేస్తారనే వ్యక్తి చెప్పుకుంటాం. అట్లాగే మాకు తెలిసిన వ్యక్తి, మాకు కొంచెం హెల్ప్ చేస్తా వ్యక్తి ఎవరున్నారంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆ ప్రభాకర్ రెడ్డి దగ్గరికి మేము వెళ్తే, సార్ మా పరిస్థితి సార్, మమ్మల్ని మీరు చూసి మాకు ఏదో న్యాయం చేయండి సార్ అని చెప్పి చెప్పుకున్నాం. అందరూ చెప్పాడు. ఇప్పుడు జిల్లా కలెక్టర్ చెబుతాము, చీఫ్ మినిస్టర్ గారు చెబుతాము, దామచర్ల జనరల్ దాంట్లో చెబుతాము, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ చెప్తాడు. కామన్ అది. ఆయన దగ్గరికి వెళ్ళినందుకు తప్పేం లేదు. ఎందుకు చెబుతాం? మాకు నచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన దగ్గర చెప్పుకున్నాం. సార్ మా బాధ ఇది సార్, మమ్మల్ని మా ప్రాపర్టీని మమ్మల్ని కాపాడండి, మీరు మా ప్రాపర్టీని మాకు రక్షించండి, మా ప్రాపర్టీని మాకు అప్పచెప్పండి అని మేము ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్తే ఆయన చెప్పినట్టు మేము ఆయన చెప్పినట్టు ఐదారు సార్లు ఫోన్ చేసాం. ఆయన లిఫ్ట్ చేయలేదు. ఫోన్ అనేది లిఫ్ట్ చేయలే. లిఫ్ట్ చేయకపోతే ఆయనతో మాట్లాడిన ఉద్దేశంతో నేనే చెప్పా, ఏమండి మీరు వాట్సాప్ పెట్టండి సార్, వాట్సాప్ పెడితే అన్న ఫోన్ చేస్తాడు అంటే. అవును, వ్యక్తికి ఎవరన్నా ఇప్పుడు ఫోన్ చేయనప్పుడు ఏం చేయాలి సార్ మీరే చెప్పండి. ఫోన్ చేయనప్పుడు ఫోన్ ఎత్తకపోతే వాట్సాప్ పెట్టాం, అలా నుంచి ఫోన్ చేస్తున్నాము, మీరు వాట్సాప్ ఫోన్ ఎత్తి సమాధానం చెప్పండి అని చెప్పారు. అదే మెసేజ్ ఆయన చెప్పింది కరెక్టే, కాదని ఎక్కడ లేదు. వాట్సాప్ పెట్టాము. ఆయన మళ్ళీ కాసేపు మీద తిరిగి కాల్ చేశాడు. ఆరు నిమిషాలు జేసీ ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆ క్లిప్లో చూడండి, అంతా బాగానే మాట్లాడారు, మమ్మల్ని ఎక్కడ ఏమనలేదు అనేది ఆ ఆరు నిమిషాలు చెప్పిన విషయమే అది. తర్వాత ఏం చెప్పాడు, వాళ్ళు మమ్మల్ని బెదిరించారని చెప్పి. ఆ ఆరు నిమిషాల తర్వాత ఆయనకి ఫోన్ అనేది ఎక్కడ వెళ్ళలేదు, ఎవరు చేయలేదు. ఆయన వాట్సాప్లో ఏం చెప్పాడు, ఒక నలభై నిమిషాల తర్వాత వాట్సాప్ ఆయన డాక్యుమెంట్ పెట్టారని, ఆ పెట్టిన వ్యక్తి నేనే. ఏంటంటే ఈ ప్రాపర్టీ గురించి ఆయన తెలుస్తుందని చెప్పి, ఇది ప్రాపర్టీ సమస్య ఇది అని చెప్పి చెబుతుంది పెట్టాం. ఆయన ఫోన్ చేసి ఆయన బెదిరించామన్నాడు. మీరు ఆయన కాల్ రికార్డ్ అన్ని చూశారు కదా, చూపించారు కదా. ఎనిమిది నిమిషాలు మాట్లాడినప్పుడు కాల్ రికార్డ్ ఏం చేయాలి, ఆయన వాట్సాప్ కాల్ ఆయన నుంచి మాకు చేశాడు. మేము వాట్సాప్ ఒక్కటే పెట్టింది ఆయనకి, వాట్సాప్ ఒక్కటే పెట్టింది. ఆయన వాట్సాప్ కాల్ నుంచి మాకు చేశాడు. నేను చూసుకోకుండా ఆ రికార్డ్ చేద్దామని చెప్పి అది రికార్డ్ నొక్కాను నేను, అది వాట్సాప్ కాల్ అయింది. అందుకు అది రికార్డ్ కావాలి. ఆయన రికార్డు ఏమైనా ఉంటే మొత్తం చూపించమని చెప్పండి. అంతా అబద్ధం, పచ్చి అబద్ధం అని చెప్తుంది అది. ఆయన మేము కాల్ చేసామనేది వాస్తవం కాదు. ఆయనే మాకు కాల్ చేసి మీ జేసీ దేవి ప్రభాకర్ రెడ్డి ఫోన్ చేస్తారా, మీ ఇల్లు ఎక్కడా, మీ నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి బెదిరించాడు. మేము ఏం చేయాలి చెప్పండి?
అప్పుడు కూడా వాట్సాప్ కాల్ చేశాడు.
బ్రాహ్మణ బ్రాహ్మణ
అప్పుడు కూడా వాట్సాప్ కాల్ చేశాడు ఆయన.
సార్ సార్ ఆ వాట్సాప్లో డాక్యుమెంట్ పెట్టింది నేను, పెట్టిన తర్వాత అంతే, పెట్టడం వరకే అంతే. తర్వాత మేమే కాల్ చేయలేదు. మీకు కావాలంటే కాల్ లిస్ట్ ఉంటుంది, మీకు చూపిస్తాను కాల్ లిస్ట్. ఇది కూడా డాక్యుమెంట్ పెట్టింది.
కోర్టులో ఉందా సార్ అది పెండింగ్ ఏమన్నా?
కోర్టులో ఏం లేదు సార్. ఆయన కోర్టు ఇచ్చినాడు, కోర్టు నాకు రెండు జడ్జిమెంట్ ఇచ్చింది అన్నాడు.
ఫైనల్
కోర్టులో జడ్జిమెంట్ ఏమీ లేదు ఆయనకి. కోర్టులో ఏంటంటే పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ కావద్దు, సివిల్ మ్యాటరు అంతవరకే ఆయనకి కోర్టు ఇచ్చింది. లో కోర్టులో ఉన్న ఆయన కాగితంలో ఉంది అంతే అర్థం. అది ఇది కావాలంటే ఆయన చూపించాడు కదా, కోర్టు కాగితాలు నా దగ్గర ఉన్నాయని. కోర్టు కాగితంలో ఇచ్చింది అంతవరకే. పోలీస్ సివిల్ మ్యాటర్ ఇది, మీరు పోలీసులు ఇన్వాల్వ్ కావద్దు అనేది ఊరికే ఇచ్చింది. అంతేగాని మా ఆస్తిని ఆయన తీసుకోమని ఎవరికి ఇయ్యలేదు.
ఇటు ఇటు
మీ ఆధీనంలో భూమి వివాదం ఎందుకు అయింది అసలు?
ఇప్పుడు ఫైనల్గా ఏం సార్ అది?
అదే సార్, మేము మా మేము చాలా మంది ఉన్నాం సార్. మా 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 వంశంలో చాలా మంది ఒక ఇరవై మంది మెంబర్స్ దాకా ఉన్నారు. మేము పంచుకోవడంలో లేట్ అయింది. మాకు మాకు భాగాల దగ్గర బాగా పంపిణీ దగ్గర కుదరలేదు. మా పొలం అక్కడే ఉంది, ఎక్కడ పోలా, మా పొలం అక్కడే ఉంది. వీళ్ళు కబ్జాలు చేశారు. ఎక్కడ పోయింది సార్? పొలం అక్కడే ఉంది కదా.
మరి కబ్జా చేసి మీరేం చేస్తుంది భూములు?
ఏం చేస్తాం సార్, వీళ్ళు ఇట్లా బెదిరిస్తుంటే? ఇప్పుడు ఆయన నేను ఏం చెప్పాడు, మేము కాల్ చేసి బెదిరించామన్నాడు. మీరు ఆ మాటలు చూసారా? జేసీ ప్రభాకర్ రెడ్డిని మీసం మిలేసి మాట్లాడుతున్నాడు ఆయన. ఇంకా అలాంటి వ్యక్తులతో మేమేం మాట్లాడతాం చెప్పండి సార్.
సార్ మీరు సార్ మీరు ఎంతవరకు కలెక్టర్కి కానీ ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చారా?
సార్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మేము కోర్టుకి వెళ్తే లేట్ అవుతుంది, ఏదన్నా అందరూ కూర్చొని పెద్ద మనిషి సమక్షంలో మాట్లాడుకుందాం అనే ఉద్దేశంతోనే ఇది జరిగింది సార్. కోర్టుకి వెళ్ళే ఎప్పుడో వెళ్ళేవాళ్ళం. కోర్టులో వెళ్తే సంవత్సరాలు తడిపి తడబడి లేట్ అవుతున్న ఉద్దేశంతో మేము ఈ ఈ ప్రాసెస్లో ఏంటంటే ఎవరన్నా చేసిన వాళ్ళు ఏదైనా చెప్తే పని అవుతుంది కదా అని చెప్పి అంత తప్పితే ఆ ప్రభాకర్ రెడ్డి సార్ ఒక్క మాట లేదు. ఆయన మీద చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలు. ఆయన ఎక్కడన్నా ప్రతి ప్రతిదీ మీకు రికార్డ్ చేసి చూపించాడు కదా, అట్లాగే ఆయన అన్న మాట కానీ ఎక్కడ ఒక రికార్డు ఉంటే మా ఆస్తిని కానీ మొత్తం ఆయన చెప్పినట్టు ఏదైనా చేస్తాం సార్.
అలాగా సార్, మీ ప్రాపర్టీని ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఒక పోలీస్ దగ్గరికి కానీ ఒక జిల్లా కలెక్టర్ దగ్గరికి కానీ ఎందుకు మీరు ఫిర్యాదు చేయలేదు? నా స్థలా నా స్థలాన్ని ఆక్రమించాడు ఇన్ని సంవత్సరాల నుంచి, అతను పదిహేను సంవత్సరాల నుంచి అంటున్నాడు.
సార్ అక్కడ ప్రాపర్టీ ఎక్కడ సార్? మాకు మాకు బాగా పంపిణీలు బాగా పంపిణీలు లేట్ అయింది సార్. మా ఆస్తి అక్కడే ఉంది కదా సార్.
వాడెవడు ఆక్రమించి ఆక్రమించుకుంటున్నాడుగా మరి
కరెక్టే సార్. ఇప్పుడు మా మేము పంచుకోవడం లేట్ అయితే వేరే వాళ్ళు తీసుకోమని ఏమన్నా చెప్పారా చెప్పండి సార్?
మరి ఆక్రమించి మాది అంటున్నాడు కదా అతను. మీరు మీరు ఇంతవరకు ఫిర్యాదు చేయలేదు కదా
అదే సార్, ఇప్పుడు నేను కూడా అంటుంది అదే. అంటే ఆక్రమించినంత మాత్రం పొలం ఆయన అయిపోతుందా? ఆక్రమించినంత ఆయన అయిపోతుందండి సార్. ఆయన చూడండి, ఆయనకి రిజి ఆయనకి రిజిస్ట్రేషన్ ఎవరు చేశారు సార్? ఇది చూడండి, మీరు ఒకటే చూడండి. ఈ ఎకరం నూట నలభై ఎనిమిది సర్వే నెంబర్లో ఐదు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు ఎక్స్టెన్షన్ మొత్తం, మూడు ఎకరాల చిల్లర టీచర్స్ కాలనీకి ఉంది. ఒకటి ఎనభై సెంట్లు చూసుకోండి దీనిలో దగ్గరగా. కోర్టు చేసింది ఎకరం ఎనభై సెంట్లు కోర్టు చేసింది. మీకు కావాలంటే మా అందరికి ఇస్తాం. ఇది కోర్టు ఆప్షన్లో పాడింది. ఇంకా ఆయనకి ఎక్కడ ఉంటుంది సార్? నూట నలభై ఎనిమిది ఒకటి, నూట నలభై ఎనిమిది రెండు, ఏం సార్ ఉన్నది ఐదు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు సార్. ఆయనలాగా మాట్లాడటం మాకు చేత కాదు. మేము ఎప్పుడన్నా బ్రాహ్మణులు ఏమన్నా రోడ్ల మీదకి వచ్చి మేము ఎప్పుడన్నా మాట్లాడండి సార్?
డిమాండ్ చెప్పండి సార్.
తర్వాత మధ్యలో నీలం నాగేంద్ర మాదంటూ మళ్ళీ మా సూర్యప్రకాష్ మీద కానీ
నేను అవును సార్, మేము ఇప్పుడు ఏం జరిగింది, మా ప్రాపర్టీని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, మేము వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నాం అందరితో,
మీ ప్రాపర్టీ మీద వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు.
వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. మేము ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఇంకా అందుకు ఇన్ని సంవత్సరాలు మన దాకా ఖాళీగా ఉంది. ఇప్పుడు దాకా మా ఎట్లా ఎవరితో మాట్లాడి చేసుకున్నాం, అందులో మాకు మాకు కొంతమందికి అందరూ డీలింగ్స్ కావాలా, ఒక ఇరవై మంది దాకా ఉన్నారు. ఆ ఇరవై మంది పొత్తు కుదుర్చుకోవడానికి కావట్లేదు. అందులో ఆ డీలే కారణంగా వీళ్ళు అవకాశం చేసుకొని ఇట్లా మా ప్రాపర్టీ నాయుడు గారి దగ్గర తీసుకెళ్లి జేసీ ప్రభాకర్ రెడ్డి గురించి వెళ్తా అన్నాడు. సార్ చంద్రబాబు నాయుడు గారు, ఇతను పరమ ఫోర్ ట్వంటీ సార్, మీరు దయ ఉంచి డాక్యుమెంట్ అన్ని చూడండి, ప్రతి డిపార్ట్మెంట్ కూడా చూడండి, మీకు న్యాయం ఏదనిపిస్తే అది చేయండి. అంతేగాని మాట కారితో మాట కారితో కానీ తప్పును ఒప్పు చేసి సార్, ఒక జేసీ ప్రభాకర్ రెడ్డి అనే అనే ఒక వ్యక్తి గురించి ఈయన మాట్లాడే అర్హతనే లేనే లేదు. మీసం మేలేసి చెబుతున్నాడు ఆయన. ఇంకా మాలాంటి వ్యక్తుల గురించి ఏం సార్? నా సార్ చంద్రబాబు నాయుడు గారు, ఇది మొత్తం అబద్ధం సార్.
ఓకే
ప్రభాకర్ రెడ్డి మాకు ఏదో న్యాయం చేద్దామని మేము వెళ్ళి, ఆయన మాకు తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాం సార్. మీ దగ్గర కూడా మేము వద్దాం అనుకుంటున్నాం, మీలాంటి వాళ్ళు కలిస్తే కదా సార్. అందుకని మాకు ఆ చంద్రబాబు ప్రభాకర్ రెడ్డి గారు కలిశారు, ఆయన దగ్గరికి వెళ్ళాం సార్, ఇది మా పరిస్థితి అని చెప్పాం. ఆయన కూడా ఏమి అల్లా పాపం, ఆయనకి ఫోన్ చేసి చెప్పాడు, మీరు చూడండి ప్రెస్ మీట్లో ఆరు నిమిషాలు నాతో బాగానే మాట్లాడాడు అన్నాడు. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడు, తర్వాత వేరే కథగా చెప్పి నన్ను బెదిరించాడు, చంపుతాము, ఆ భూములు కబ్జాలంట. ఒంగోలులో ఆయన ఎన్ని భూములు కబ్జాలు చేశారు సార్? మా ఒక్క భూమి గురించి వాళ్ళు ఏం చెప్పాడంటే, అయ్యా వాళ్ళ భూమి మీరు కూర్చొని మాట్లాడుకోండి అయ్యా అని మాత్రమే చెప్పాడు. అంత చెప్పితే ఏమి ఇంకేం చెప్పలేదు. ఇన్ని ఎవిడెన్స్ చూపించిన వ్యక్తి, ఆయన కాల్ రికార్డు కూడా కూడా ప్రతి ఏది ఉండాలి కదా, ఆ ఎవిడెన్స్ ఏది చూపించినా సరే మేము ఆయన దేనికైనా మేము సిద్ధం సార్.
okay
దయచేసి సార్ చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ ఇది చూసి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నా సార్. సార్ ఇది ప్రభాకర్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధము లేదు. ఆయన మాకు హెల్ప్ చేద్దామని కావాలం ఒక మంచి దృక్పథంతో మాత్రమే చేశాడు సార్.
okay sir.
దయ ఉంచి మాది మాకు ఇప్పించండి సార్.
మీ పేరేంటండి?
చూపుల సుదర్శనం సుదర్శనం.
సుదర్శన్ రావు.
మాకు ఇట్లా ప్రాపర్టీ ఉంది, మాది మాకు కావాలి అని చెప్పి నేను మేమే న్యాయంగా పోరాడుతున్నాము. ఒంగోలు దామచర్ల ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ జనార్దన్ గారికి మేము ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళం కాదు. మాకు ప్రెస్ మీటింగ్లు ఇవన్నీ అలవాటు లేవు. మాది మాకు ఇది న్యాయము, మేము న్యాయంగా పోరాడుతున్నాము, మాది మాకు ఇవ్వండి అని మేము అడుగుతున్నాము, అంతే, అంతమించి ఏం లేదు. ఎమ్మెల్యే జన దామచర్ల జనార్దన్ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్ అంత గారికి అందరికీ నమస్కారం చేస్తున్నాను. దయచేసి మమ్మల్ని కాపాడండి, రక్షించండి. మాకు ప్రాణహాని ఉంది. నిన్న వాట్సాప్ కాల్లో మీరు ఎక్కడుంటున్నారు, మీరు మీ ప్లేస్ ఏంటి, మీ ఇల్లు ఎక్కడా అని మాకు బెదిరింపు కాలు వచ్చింది. దయచేసి మీరందరూ కరుణించి కాపాడి మమ్మల్ని రక్షించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా దయచేసి విన్నపం చేసుకుంటున్నాను. ఇది.